Telangana జిల్లాలో మద్దతు ధర అంతంతే, పత్తి రైతుకు ఏట నష్టమే. ఉమ్మడి తెలంగాణ జిల్లాలోని పత్తి రైతులకు మద్దతు ధర దక్కడం లేదు. సాగు మొదలుకొని పంట విక్రయం వరకు అష్టకష్టాలు పడినా గిట్టుబాటు కావడం లేదు. తేమ శాతాన్ని సాకుగా చూపుతూ ధరల్లో మోసం చేయడంతో కర్షకులకు అన్యాయం జరుగుతుంది. భారత పత్తి సంస్థ సీసీఐ నిబంధనలతో దూది దిగుబడికి ఆశించిన మేర గిట్టుబాటు ధర లభించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కొద్దిగా తేమ శాతం ఎక్కువైనా తిరస్కరించి మద్దతు ధరను ఇవ్వడం లేదు. ఉమ్మడి జిల్లాలో నల్గొండ జిల్లాలో ఈసారి 80,869 ఎకరాల్లో పత్తి సాగు చేపట్టారు. ఆశించిన స్థాయిలో దిగుబడి వచ్చినా మద్దతు ధర మాత్రం దక్కడం లేదు. పత్తి నాణ్యత ఉన్న అధికారులు సీసీఐ ప్రకటించిన మద్దతు ధర ఇవ్వక నష్టపోతున్నారు పత్తి రైతులు. సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నల్గొండ జిల్లాలోని పత్తి కొనుగోలు చేసేందుకు 26 కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాల్లో కనీస మద్దతు ధరకు పత్తి కొనుగోలు చేయాలని, కానీ స్థానికంగా అధికారులు తేమ సాకుతో మోసం చేస్తున్నారు. సీసీఐ మద్దతు ధర కింటాకు 7,020 రూపాయలు చెల్లించాల్సి ఉండగా ప్రస్తుతం రైతులకు 6,600 రూపాయలు ఇస్తున్నారు. ఇళ్లలోనే పత్తి నిల్వలు చేసుకున్న పత్తి రైతులు. ఉమ్మడి జిల్లాలో పత్తికి మద్దతు ధర రాకపోవడంతో రైతులు ఇళ్లలోనే నిల్వ చేస్తున్నారు. గ్రామాల్లో వ్యాపారులు కింటాకు 6,500 రూపాయలు చెల్లిస్తామన్నా విక్రయించడం లేదు. నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో సీసీఐ కేంద్రాల్లో అమ్మకుండా జిన్నింగ్ మిల్లులకు తరలిస్తున్నట్లు సమాచారం. సూర్యాపేట జిల్లా రైతులు కొంతమంది వరంగల్, ఖమ్మం ప్రాంతాలకు తీసుకెళ్లి విక్రయిస్తున్నారు. గతేడాది ఇదే పరిస్థితి. ఉమ్మడి జిల్లాలో గతేడాది కూడా ఇదే పరిస్థితి నెలకొంది. మద్దతు ధర వస్తుందని ఆశపడిన రైతులు 30% మంది వరకు ఇళ్లలోనే పత్తిని నిల్వ చేశారు. మళ్ళీ పంటకాలం వచ్చే వరకు కూడా విక్రయించకపోవడంతో దూది పాడై నష్టపోయారు. ఈసారి కూడా ధర వస్తుందని సాగు చేపట్టిన తీరా మద్దతు ధర విషయానికి వచ్చేసరికి నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు మద్దతు ధర పత్తిని కొనుగోలు చేయాలని కర్షకులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం లాగైతే ఈ సంవత్సరం మీరు పత్తి ఇంట్లో ఉంచుకుంటే మీకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి పత్తి ధర ఉన్నప్పుడే పత్తి అమ్ముకోవాలి. ఎందుకంటే పత్తి సంవత్సరాల కొద్దీ ఇంట్లో ఉంచుకుంటే మనకు లేనిపోని రోగాలు వస్తుంటాయి, మరియు చిన్నపిల్లలకు ప్రాబ్లం అవుతుంది, మనకు శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తుంటాయి. అండ్ తేమ శాతం చాలా తగ్గిపోయి పత్తి కూడా వెయిట్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో మా విలేజ్లో అయితే చాలామంది ఇళ్ళని ఒక సంవత్సరం పొడుగా పత్తి ఇంట్లో ఉంచుకుంటే మళ్ళీ పత్తి అమ్మేసే ఒక 2 డేస్ కిందటైతే పత్తి అమ్మారు. అది ఏమీ బరువు రాలేదు, చాలా లాస్ అయిపోయారు ఫ్రెండ్స్. సో అలా చేయకుండా పత్తి మాత్రం ఏ ధర ఉంటే ఆ ధరకు అమ్మండి అండ్ నష్టపోకుండా చూసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.